గాఢమైన రాత్రి. ఎక్కడో ఒక చీకటి గదిలో దీపం వెలుగులో కూర్చుని ఒక మనిషి తన జీవితాన్ని ఆలోచిస్తున్నాడు. నిశ్శబ్దం, గాలి శబ్దం మాత్రమే వినిపిస్తుంది. ఎప్పుడైనా మీ హృదయం ఒక్కసారిగా ఆగిపోయినట్లనిపించిందా? ఎక్కడో లోపల ఏదో మిమ్మల్ని పిలుస్తోందని మీరు ఎప్పుడైనా అనుభవించారా? ఇదిగో ఈ రోజు అదే జరుగుతోంది. ఎందుకంటే ఈ కథ, ఈ సందేశం, ఈ స్వరం మీ జీవితాన్ని మార్చడానికి వచ్చేసింది. రాత్రి 2:11. అతను ఒక్కసారిగా లేచాడు. ఆ రోజు మొత్తం పెట్టుబడులు విఫలమై, ప్రయత్నాలు వృథాగా మారిపోవడంతో అతని హృదయం బరువుతో నిండిపోయింది. ఎందుకో తెలియదు, కాని ఆ రాత్రి ఏదో అతనిని తన ఇంటి పైకప్పుపైకి పిలిచింది. చల్లటి గాలి, నక్షత్రాల నిశ్శబ్దం, ఆకాశం అంతా విచిత్రంగా పెద్దగా కనిపించింది. అతను అడిగాడు, దేవుడా, ఎందుకు నా దగ్గరికి డబ్బు రాదు? ప్రయత్నిస్తున్నా, కష్టపడుతున్నా, ఎందుకు వస్తున్న ఫలితాలు జీరోగా కనిపిస్తున్నాయి? ఆ మాటలు గాల్లో కలిసిపోయాయి. చాలాసేపు ఎలాంటి స్పందన లేదు. అతను మౌనంగా అక్కడ కూర్చున్నాడు. కాని ఒక్కసారిగా బిడ్డా అనే స్వరం వినిపించింది. అది భయంకరమైనది కాదు, శాంతమైంది, ఆత్మను తాకిన స్వరం. అతను చుట్టూ చూశాడు. ఎవరూ లేరు. ఆకాశమే ఆ స్వరమిచ్చినట్టు అనిపించింది. బిడ్డా, నీ ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి నేనే వచ్చాను. కన్నీళ్లు తుడుచుకో. నిన్ను నేను ఎందుకు దారిద్ర్యంలో ఎక్కువ రోజులు ఉంచానో, నీ వద్దకి డబ్బు ఎందుకు ఆలస్యంగా వస్తోందో ఈరోజు నువ్వే వినాలి. అతనికి శరీరమంతా వణుకు. ఇది కల లేదా నిజంగానే దేవుడు మాట్లాడుతున్నాడా? అవును, ఆ రాత్రి దేవుడు మాట్లాడాడు. మరియు ఈ కథ మీరు వినడం కూడా యాదృచ్ఛికం కాదు. ఈ వీడియో మీకు కనిపించడం కూడా. ఎంత దూరంలో ఉన్నా మీరు ఈ కథలోని వ్యక్తి. దేవుడు ఈ రోజు ఒకే సందేశం ఇస్తున్నాడు. డబ్బు నిన్ను ఎందుకు దూరంగా వదిలిపెడుతుందో కారణముంది. బిడ్డా విను, చాలా జాగ్రత్తగా విను. నీ జీవితం నేడు మారబోతుంది. అతను నిశ్శబ్దంగా ఆకాశం వైపు చూశాడు. అప్పుడే దేవుడు చెప్పాడు, నీ హృదయం ఖాళీగా ఉంది బిడ్డా. నువ్వు కోరిందే డబ్బు కాదు. నీకు కావలసింది ఆత్మనమ్మకం. నీ మనసు నిన్ను ధనవంతుని నుండి దూరం చేస్తున్నది. ఈ మాటలు అతనిలో ఏదో పగిలాయి. అతని కళ్ళలో నీళ్లు వచ్చాయి. దేవుడా, నాకు ఏం చేయాలో చెప్పు. దేవుడు దగ్గరగా వచ్చి అన్నట్టు అనిపించింది. ముందు ఈ కథ విను. ఈ కథలో నీ జీవితం దాగి ఉంది. డబ్బు ఎందుకు రాదు, నిజమేమిటి, నీ ఆత్మ ఎందుకు బ్లాక్ అయింది, అన్నీ చెబుతాను. ఇక్కడే అసలు కథ ప్రారంభమవుతుంది. మీరు ఇప్పుడే వినబోతున్న కథ మీ జీవితాన్ని మార్చగలదు. ఆ రాత్రి గాలి ఒక్కసారిగా నెమ్మదించింది. చీకటిలో తన ఆత్మలో ఏదో వెలుగు వెలిగినట్టనిపించింది. దేవుడు మాట్లాడటం కొనసాగించాడు.
బిడ్డా, నీ దగ్గరకు డబ్బు రాకపోవడానికి మొదటి కారణం నీ భయం పుట్టింది. అతని ఆశ్చర్యపోయాడు. భయమా? అవును బిడ్డా, నువ్వు డబ్బును కోరుతావు, కాని డబ్బు వస్తే పట్టుకోగలనా, నిలబెట్టుకోగలనా అని లోపల భయపడుతావు. డబ్బు నీకు రావాలంటే ముందుగా నీ చేతులు ధైర్యంతో ఉండాలి. అతనికి గుండె లోపల వింతైన నొప్పి. అతను నిజంగానే అప్పుడు భయపడ్డాడు. సరైన పని చేస్తున్నానా? ఇది రిస్క్గా మారుతుందా? డబ్బు పోతే, నేను పడిపోతే? దేవుడు అతని హృదయంలో చూస్తూనే అన్నాడు, భయపడ్డ మనిషికి నేను పెద్ద ఆశీర్వాదాలు ఇవ్వను బిడ్డా. ఎందుకంటే ఆశీర్వాదాలను చుట్టూ తిరిగే బాధ్యతను భయపడేవాడు మోసుకెళ్లలేడు. అతను మౌనంగా కళ్ళను మూసుకున్నాడు. రెండో కారణం, నీ మనసు నిన్ను మోసం చేస్తోంది. అతను ఆశ్చర్యంతో దేవుని స్వరం విన్నాడు. నీ హృదయంలో నువ్వు ఏ అనుకుంటున్నావో నాకు తెలుసు బిడ్డా. నీకు డబ్బు కావాలి, కాని నీకు నీ గురించి ఉన్న అభిప్రాయం చాలా తక్కువ. నేను ఎవరు పెద్దగా అవ్వడానికి నాకు అదృష్టం లేదు, జీవితంలో నాకు ఎప్పుడూ కష్టాలే, నా వల్ల డబ్బు రాదు, ఇలా నువ్వే నీ శత్రువుగా మారిపోయావు. ఆ మాట విన్న వెంటనే అతని హృదయం గట్టిగా కొట్టుకుంది. దేవుడు మాట కొనసాగించాడు. నువ్వు కోరుకున్న డబ్బు నీ వద్దకు రాలేదు బిడ్డ. ఎందుకంటే నువ్వు నీ విలువను తెలియకుండా పోయావు. నీ విలువ నీకే కనపడకపోతే నువ్వు కోరుకునే ధనం నీ దగ్గరికి ఎలా వస్తుంది? అతనికి ఆ మాటలు బాణాల్లా గుచ్చుకున్నాయి. మూడో కారణం, నువ్వు కోరిక పెట్టావు, కాని హక్కుగా అనుకోలేదు. బిడ్డా, కోరిక పెట్టేవాళ్లకు కొంత ఇస్తాను, కాని హక్కుగా నాకోసం నిలబడేవాళ్లకు అపారం ఇస్తాను. అతను ఆశ్చర్యపోయాడు. దేవుడా, హక్కు అంటే? నీవు నన్ను నీ తండ్రిగా భావిస్తూ నన్ను నమ్మి ముందుకు వస్తే నీ కలలు హక్కులుగా మారతాయి. అందుకే చెబుతున్నాను, నీవు ధనవంతుడు కావడం నీ హక్కు బిడ్డా. అతని కళ్ళలోని కన్నీళ్లు నెమ్మదిగా కిందికి జారాయి. నాల్గవ కారణం, నీ చుట్టూ ఉన్న శక్తి తక్కువైంది. దేవుని స్వరం ఆకాశం మొత్తం వ్యాప్తించింది. నీ ఆలోచనలు, నీ మాటలు, నీ పరిసరాలు, వాటిలో నెగటివ్ శక్తి ఎక్కువైంది బిడ్డ. నీ కలలను చిన్నచూపు చూసేవారి మాటలు, నీ వైఫల్యాన్ని గుర్తుచేసే ఆలోచనలు, ఇవన్నీ నీ సంపద తలుపుల దగ్గర కూర్చుని ఉన్నాయి. ఈ శక్తులు ఉంటే నేను ధనాన్ని నీ దగ్గరికి పంపినా అవి తిరిగి తీసుకుపోతాయి. అతను లోతుగా ఉచ్ఛ్వాసని విడిచాడు. ఐదవ చివరి కారణం, నువ్వు రెడీ అవ్వలేదు బిడ్డ. అతను ఒక్కసారిగా తల పైకెత్తి విన్నాడు. రెడీ అవ్వలేదా? అవును, నువ్వు కోరుకున్న డబ్బు నీ జీవితంలోకి వస్తుంది బిడ్డా. ఆ డబ్బు నీ జీవితాన్ని మార్చేస్తుంది. కాని ఆ డబ్బుకు సరిపోయే స్థాయి నీలో ఇంకా రూపుదాల్చలేదు. నిన్ను నేను తయారు చేస్తున్నాను. నీ ఆత్మను, నీ ఆలోచనలను, నీ ధైర్యాన్ని బలపరుస్తున్నాను. అతని కళ్ళల్లో ఆశ తిరిగి వెలిగింది. దేవుడు గట్టిగా అన్నాడు, ఈరోజు రాత్రి తర్వాత నీ జీవితం మారబోతుంది బిడ్డా. నేను నీపై చెయ్యి పెట్టాను.
నీ కథను నేను స్వయంగా రాస్తాను. చీకటి ఆకాశం ప్రకాశించింది. అతనికి గుండెల్లో ఒక అద్భుతమైన వెచ్చదనం. బిడ్డా, ఇది నీ కొత్త జీవితం ప్రారంభం. ఆ రాత్రి మబ్బుల్లోంచి వెలుగు జారివచ్చింది. ఆ వెలుగులో అతను ఒకే ఒక్క మాట వినిపోయాడు. బిడ్డా, ఇప్పుడు నీ జీవితంలో నేను స్వయంగా ఒక తలుపు తెరవబోతున్నాను. అతని శ్వాస ఆగినట్టయింది. డబ్బు ఎందుకు రాలేదో తెలుసుకున్నావు. ఇప్పుడు ఎలా వస్తుందో చెబుతున్నాను. దేవుడు నెమ్మదిగా కాని విశ్వాన్ని కదిలించే తీవ్రతతో పలికాడు. ఇక మీదట నీ జీవితానికి మూడు నదుల్లా ధనం ప్రవహిస్తుంది. అతను నిశ్శబ్దంగా విన్నాడు. మొదటి ప్రవాహం నీ ఆలోచనల నుండి వస్తుంది. రెండో ప్రవాహం నీ నిర్ణయాల నుండి వస్తుంది. మూడో ప్రవాహం నీ విధి నుండి వస్తుంది. అతను అడిగాడు, ఇవన్నీ ఎలా తెరుచుకుంటాయి? దేవుడు చిరునవ్వు నవ్వాడు. నీ హృదయం మార్చుకున్న క్షణం నీ కథ కూడా మారుతుంది బిడ్డా. నీ పేరు విశ్వంలో ప్రతిధ్వనించడం ఎందుకు మొదలయింది తెలుసా? అతను ఆశ్చర్యపోయాడు. నా పేరు విశ్వంలో? అవును బిడ్డా, నువ్వు గత కొన్ని రోజులుగా చెప్పుకున్న ప్రార్థన, నీ నిద్రలో కూడా కోరుకున్న ఆర్తనాదం, నీ నిశ్శబ్దంలో కూడా నేను విన్న ఆ బాధ అన్నీ ఆకాశాన్నే కంపించాయి. దేవుని స్వరం మరింత శాంతమైంది. నువ్వు అనుకున్నావు నీ బాధను ఎవరూ వినలేదని, కాని నీ పేరు నా సన్నిధిలో ప్రతిధ్వనించింది బిడ్డా. అందుకే నేను స్వయంగా వచ్చాను. అతని కళ్ళలో కన్నీళ్లు పడ్డాయి. నీ విధి ఇప్పుడు మళ్ళీ రాస్తున్నాను. గాలి ఒక్కసారిగా కంపించింది. నువ్వు పడిపోయావు. నీ విశ్వాసం విరిగింది. నీ కలలు మసకబారాయి. నీ కాళ్ళు దారి కనపడకుండా నడిచాయి. అతను దిండు పట్టుకుని ఏడిచిన రాత్రులు గుర్తొచ్చాయి. కాని బిడ్డా, పడిపోవడం నీవు చేసిందే, కాని లేపడం నా పని. ఆ మాట వింటూనే అతనికి లోపల ఏదో విరిగిపోయి ఏదో కొత్తగా పుడుతున్న భావన. నీ ఆర్థిక స్థితిలో వచ్చే మార్పు ఆకస్మికం కాదు, ఇది దైవ నిర్ణయం. దేవుడు శాంతంగా అన్నాడు, ఇక మీదట నీ జీవితంలో జరగబోయే మార్పు పని వల్ల కాదు, అదృష్టం వల్ల కాదు, సంఘటనం వల్ల కాదు, దైవ నిర్ణయం వల్ల. అతని శ్వాస వేగంగా మారింది. దేవుడా, ఎలా? నువ్వు ఈరోజు రాత్రి నా స్వరం విన్నావు కదా, అది నువ్వు మార్చడానికి కాదు, నీ జీవితం మార్చడానికి పంపిన సంకేతం. సంపన్నతకు దేవుడు ఇచ్చే మొదటి దైవ సంకేతం. దేవుడు అతనికి దగ్గరగా మాట్లాడుతున్నట్లనిపించింది. రేపటి ఉదయం నీ చుట్టూ ఉన్న శక్తిలో ఏదో మారుతుంది. అది నువ్వు కాదు బిడ్డా, అది నేను. అతను కళ్ళను మూసుకున్నాడు. తన లోపల ఒక తలుపు నిజంగానే తెరుచుకుంటోంది. నీ కథ ఇప్పుడు బాధ నుండి బ్రేక్ త్రూకి తిరుగుతుంది. దేవుడు గట్టిగా అన్నాడు, ఇక మీదట నీకు జరిగేది చిన్న మార్పు కాదు, దగ్గరే ఉన్న ధన తలుపు ఒక్కసారిగా తెరుచుకోవడం. అతను విన్నాడు, నువ్వు అనుకున్న దానికన్నా పెద్ద పని, నువ్వు ఊహించనంత పెద్ద ధనం, నువ్వు నమ్మని దైవ సహాయం, ఇవి మూడు ఒకేసారిగా నీ జీవితంలోకి వస్తాయి.
అతనికి గుండె బరువెక్కిపోయింది. నీ జీవితంలో వచ్చే ధనం ఎక్కడి నుండి వస్తుందో చెబుతున్నాను. దేవుడు చెప్పాడు. కొత్త అవకాశాల్లా వస్తుంది. గతంలో కోల్పోయిన దేనిని తిరిగి ఇస్తుంది. ఇతరులు మూసిన తలుపు నుంచి కొత్త తలుపు తెరుస్తుంది. నిన్ను తక్కువగా చూసిన వారే ఆశ్చర్యపడేలా చేస్తుంది. ఇది అద్భుతం కాదు బిడ్డ, ఇది న్యాయం. ఇక మీదట నీ ఆత్మలో భయం కాదు, దివ్య ధైర్యం ఉంటుంది. నీ ఆత్మలో దాగి ఉన్న మహాశక్తిని ఇప్పుడు మేలకొలుపుతున్నాను. నీ చేతులు సంపదను పట్టుకోవడానికి సిద్ధం చేశాను. నీ హృదయం మంచి దారిని గుర్తించడానికి సిద్ధం చేశాను. అతనికి శరీరమంతా వెచ్చదనం పాకింది. బిడ్డా, నీ నిజమైన శక్తి ఇప్పుడు మొదలవుతోంది. ఆకాశం నిశ్శబ్దంగా మారింది. దేవుడు చివరిసారిగా అన్నట్టు అనిపించింది. ఇక మీదట నేను నడిపిస్తాను. డబ్బు నీ వెనకాల వస్తుంది. అవకాశాలు నీకోసం తెరచుకుంటాయి. నీ పేరు ఇంటింటికి వినిపిస్తుంది. అతని శ్వాస ఆగిపోయేంత ఆనందం. బిడ్డా, నువ్వు అడిగింది డబ్బు. నేను ఇస్తున్నది దానికన్నా పెద్దది, నీ విధి. బిడ్డా, నీ జీవితంలోని ధన ప్రవాహ తలుపును ఇప్పుడు తెరవబోతున్నాను. ఆకాశం ఒక్కసారిగా మరింత నిశ్శబ్దంగా మారింది. అతను గాలిలో ఒక ప్రకాశం కనపడ్డట్టు అనుభవించాడు. బిడ్డా, దేవుని స్వరం ఆత్మను తాకే విధంగా వినిపించింది. నీ జీవితంలో డబ్బు రావడమంటే కేవలం పని కాదు, అది ఒక శక్తి. అతను క్షణం దిగ్భ్రాంతిగా నిలిచిపోయాడు. డబ్బు శక్తా దేవుడా? అవును బిడ్డా, డబ్బు అంటే ఎనర్జీ. ఎనర్జీని అర్హత ఉన్న వాళ్ళకే ఇస్తాను. ఎవరైనా కష్టపడ్డారు కాబట్టి కాదు. ఆలోచన, విశ్వాసం, హృదయం సరైన పద్ధతిలో ఉన్నవారికే ఇస్తాను. ధనం రాకుండా అడ్డుకున్న అత్యంత పెద్ద బ్లాక్. దేవుడు అన్నాడు, నీ జీవితంలో డబ్బు రాకపోవడానికి ఒకే కారణముంది. నీ ఆత్మ భయంతో నిండిపోయింది. అతను దిగ్భ్రాంతిగా అడిగాడు, ఏ భయం దేవుడా? నువ్వు ఏం కోరుకుంటున్నావో నీకు నువ్వే చెప్పుకోని భయం. నువ్వు ధనం కోరుతావు, కాని హృదయంలో నాకు రాదేమో అని భయం. అతని శరీరం పూర్తిగా తేలిపోయినట్టయింది. దేవుడు కొనసాగించాడు, బిడ్డా, భయమున్న చోట ధనం నిలవదు. సంకెళ్ళు వేసుకుని నీ చేతుల్లో నీరు పట్టుకోవడానికి ప్రయత్నిస్తే పడిపోతుంది కదా, అలానే భయంతో నీ చేతుల్లో ధనం నిలవదు. అతను కన్నీళ్లు కార్చాడు. ఇప్పుడు నీ భయాన్ని నేనే తొలగిస్తున్నాను. దేవుడు మృదువుగా అన్నాడు, నీ హృదయంలో దాచుకున్న బాధ, నీ గతపు గాయం, నీ తక్కువతనపు భావం, ఇవి అన్నీ ఈరోజు తొలగిపోతాయి. ఒక్కసారిగా అతనికి లోపల ఏదో భారమంతా కరిగిపోతున్నట్టనిపించింది. ఇప్పుడు నీ ఆత్మ భయం నుంచి విముక్తి పొందింది. ఇప్పుడు నీ చేతులు ధనాన్ని పట్టుకునే శక్తిని పొందాయి. ధన ప్రవాహం తెరుచుకోవడానికి దేవుడు ఇచ్చే 3 దైవ నియమాలు. దేవుడు చెప్పాడు, ఇవి పాటిస్తే నేను నిన్ను ఆపగలిగే శక్తి ఏదీ లేదు. నియమం 1, నువ్వు కోరింది స్పష్టంగా చెప్పు. బిడ్డ, నువ్వు డబ్బు కోరుతావు, కాని ఎంత, ఎందుకోసం, ఎప్పుడు, ఎలా నీవు చెప్పవు. విశ్వం స్పష్టత ఉన్నవారిని మాత్రమే వింటుంది. అతను అర్థం చేసుకున్నాడు. అతను ఆశపడ్డాడు, కానీ స్పష్టంగా అడగలేదు. నియమం 2: కోరిన దానికే తగిన మనసు కలిగి ఉండు. దేవుడు అన్నాడు, బిడ్డ, లక్ష కోరిక పడి లక్ష బరువున్న హృదయం లేకపోతే నీ కోరిక విఫలమవుతుంది. అది సత్యం. అతని హృదయం ఎప్పుడూ భారంగా ఉండేది. నియమం 3: దయ. నీ ధనాన్ని ఆకర్షించే చుంబకం. నీ హృదయంలో ఉన్న ప్రేమే నీకు ధనంగా వస్తుంది. నీ మంచితనం మొత్తం విశ్వం నీకు తిరిగి ఇస్తుంది. అతని లోపల ఏదో పగిలిపోయి ఏదో కొత్త వెలుగు వెలిగింది. ఇప్పుడు నీ జీవితంలోని ధన ప్రవాహాన్ని తెరవబోతున్నాను. దేవుడు అన్నాడు, నువ్వు ఎన్నాళ్ళు ఎదురుచూశావో నాకు తెలుసు. ఎన్నాళ్ళు బాధపడ్డావో నాకు తెలుసు. ఎన్ని రాత్రులు రోదించావో నాకు తెలుసు. అతని శ్వాస వణికిపోయింది. బిడ్డా, నా మాట విను. ఇప్పటి నుంచి ఏదీ పరుగుపెత్తనక్కర్లేదు. డబ్బు నీ చేతుల్లోకి వచ్చి పడుతుంది. అతను కళ్ళను మూసుకున్నాడు. కొన్ని క్షణాలు అతని హృదయం వేడెక్కింది. ఆత్మపై ఒక వెలుగు పడింది. ఇది జస్ట్ మాట కాదు, ఇది ఒక దైవ అనుభవం. ఇప్పటి వరకు నీ జీవితంలో లాక్ అయిన మూడు తలుపులు ఇప్పుడు తెరుచుకుంటున్నాయి. దేవుడు అన్నాడు, ఒకటవ తలుపు అవకాశాల తలుపు. నువ్వు ఊహించని చోట పని అవకాశ తెరుచుకుంటుంది. రెండవ తలుపు ధన ప్రవాహం. నీ జీవితం ఆశ్చర్యపరిచే విధంగా డబ్బు వస్తుంది. అది నువ్వు చేసిన ప్రయత్నానికి మాత్రమే కాదు, నీవు పొందిన దైవ అనుగ్రహానికి. మూడవ తలుపు పేరు, కీర్తి, గౌరవం. నిన్ను కలిసి మాట్లాడటానికి, నీతో పని చేయటానికి, ఇంటి వల్లే నిన్ను గౌరవించటానికి మనుషులు క్యూలో నిలబడతారు. అతని శరీరం మొత్తం వణికిపోయింది. అతని ఆత్మలో ఒక కొత్త శ్వాస పుట్టింది. దేవుని చివరి మాట, నీ కథ ఇప్పుడే మొదలైంది బిడ్డ. దేవుడు ఆకాశంలో కలిసిపోయే ముందు అన్నాడు, నీ పేరు విశ్వంలో ప్రతిధ్వనిస్తుంది. నీ జీవితం లోపల ఏమైతేనే బయట ఒక్కసారిగా వెలుగుతుంది. నీ వద్దకి వచ్చే ధనం దేవుని నిర్ణయం బిడ్డ. దాన్ని ఆపగల శక్తి ప్రపంచంలో లేదు. ఆ మాటలతో వెలుగు క్రమంగా ఆకాశంలో కలిసిపోయింది. అతని హృదయంలో మాత్రం ఒక కొత్త ప్రపంచం పుట్టింది. అతను తెలుసుకున్నాడు, నా జీవితం ఇప్పుడే మారిపోయింది.